రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా జరుగుతోందని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ పథకం కింద డెబ్బై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. దరఖాస్తులను సమగ్రంగా పరిశీలించి బ్యాంకులకు పంపించామని వివరించారు. బ్యాంక్ సిబ్బంది పరిశీలించి సంబంధిత ఎంపీడీఓలకు పంపిస్తారని చెప్పారు. ఈ నెల ఇరవై ఐదులోగా తుది జాబితాను తయారు చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి రుణాలు మంజూరు చేస్తామంటున్న కలెక్టర్ ఇలా త్రిపాఠితో ETV ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా ఇప్పటికే నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో అర్హులందరూ కూడా దీనికి అప్లై చేసుకోవడం జరిగింది. మనతో పాటు ప్రస్తుతం నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ఉన్నారు. మొత్తం ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఈ మొత్తం కూడా ఫిల్టరింగ్ ఎలా జరుగుతుంది, అర్హులను ఎలా ఎంపిక చేస్తారు, మొత్తం కూడా కలెక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ రాజీవ్ వికాసానికి పెద్ద సంఖ్యలో కూడా దరఖాస్తులు వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎలా ఫిల్టర్ చేస్తారు, ఎలా వీరిని ఎంపిక చేస్తారు?
మన జిల్లా సంబంధించిన ముప్పై మూడు మండలాల్లో ఎనిమిది మున్సిపాలిటీలో టోటల్ దాదాపు డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ మాకు వచ్చి ఉన్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైనా సాంకేతిక ఇష్యూస్ వల్ల ఆన్లైన్లో చాలామంది అవగాహన లేక వాళ్ళు అప్లై చేయలేకపోయారు. కాబట్టి ఈసారి మనం అంతా ఫిజికల్గా వాళ్ళ నుంచి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. దానికి ఎంపీడీఓ స్థాయిలో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మన జిల్లాలో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం చేస్తున్నది ఎల్డిఎం అంటే బ్యాంకర్స్ స్థాయిలో మేము ఒక ఇరవై ఆరు కాలంతో ఉన్న ఫార్మాట్లో ఆ దరఖాస్తుని బ్యాంకర్స్ ద్వారా ఒకసారి విచారణ చేపిస్తున్నాము. దీంట్లో దయచేసి అందరు గమనించాల్సిన విషయం ఏంటంటే మేము సిబిల్ స్కోర్ కానివ్వండి, క్రెడిట్ రేటింగ్స్ కానివ్వండి, మేము ఎక్కడ కూడా అడగట్లేదు. మేము ఏం అడుగుతున్నామంటే మీ ఆధార్, పాన్. కొన్ని సందర్భాల్లో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఆధార్, పాన్ లింక్ అయి ఉంటాయి. బట్ కొన్ని కారణాల్లో అలా ఉండకపోవచ్చు. అలాంటివి కేసెస్లో మాత్రం మేము ఇవి వారి సెల్ఫ్ అటెస్టేషన్తో అడుగుతున్నాము. మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డెడ్ లైన్స్ మేరకు ఫిఫ్టీన్త్ లోప మేము ఇది కంప్లీట్ చేస్తున్నాము. మళ్ళీ ట్వంటీ ఫైవ్ టు థర్టీయత్ దాన్ని ఆన్లైన్ చేస్తూ మళ్ళీ మనకి తెలంగాణ అవతరణ దినోత్సవం రోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. అర్హులకి ప్రతి ఒక్కరికి నాలుగు లక్షల వరకు లోన్ మనం రాజీవ్ యువ వికాసం కింద ఇస్తూ ఉన్నాము.
అప్లై చేసుకున్న దాంట్లో కొంతమంది అర్బన్ ఏరియాలో ఉన్న వారికి రూరల్ ఏరియాలో వెళ్ళి, రూరల్ నుంచి అర్బన్కి వచ్చినాయి. అలా దరఖాస్తులు ఉన్న వాళ్ళు మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఏమైనా ఉంటాయి, అది మీరే వాటిని సవరిస్తారు?
మేమే దాన్ని చేస్తాము. ఎందుకంటే గతంలో అన్ని అప్లికేషన్స్ మేము ఫిజికల్గానే తీసుకున్నాము, మళ్ళీ వాళ్ళు దరఖాస్తు ఇవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లో మ్యాక్సిమంగా మా దృష్టికి వచ్చిన కేసెస్ ఏంటంటే వాళ్ళు ఇబ్రాహీంపట్నం మన రూరల్ ఏరియాలో ఉన్నారనుకోండి, వాళ్ళు యాక్చువల్గా హాలియాలో ఉండాల్సిందే ఉదాహరణగా. సో ఆ కన్సర్న్డ్ మున్సిపల్ కమిషనరే తన కంప్యూటర్ ఆపరేటర్ని ఆ ఎంపీడీఓ ఆఫీస్కి పంపి దాన్ని పుల్ చేస్తున్నారు. అంటే ఎం మున్సిపల్ ఎంపీడీఓ లాగిన్ నుంచి మున్సిపల్ కమిషనర్కి. సో ఆ విసిల్బాట్ మనకి పోర్టల్లోనే ఉంది. మాకు మీరు చెప్పినట్లు మ్యాక్సిమంగా ఇష్యూ వచ్చేసింది నందికొండ వైపు, ఎందుకంటే మర్జ్డ్ విలేజెస్ ఎక్కువ ఉన్నాయి. రెండు వచ్చేసి మనకి నకిరేకల్ వైపు. సో అది కూడా మేము కమిషనర్స్ వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. వాళ్ళతో ప్రతిరోజు టీసీ పెడుతూ ప్రోగ్రెస్ కూడా మానిటర్ చేస్తున్నాము. ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా ఇందాక చెప్పినట్లు హండ్రెడ్ పర్సెంట్ అయింది. మళ్ళీ డేటా ఎంట్రీ చేసిన తర్వాత గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారు ఆమోదం తర్వాత చెక్ అమౌంట్ కూడా విడుదల చేస్తాం.
అంటే దీనికి సంబంధించి ఇప్పటికే పైరువేలు కూడా నడుస్తున్నాయి, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, సో మేము చేపిస్తామని చెప్పి కూడా పెద్ద ఎత్తున కూడా అమౌంట్ డిమాండ్ చేస్తున్నాం, మీరు కొంత పర్సంటేజ్ మాకు ఇస్తే లోన్ మీకు శాంక్షన్ అవుద్ది అని చెప్పి కూడా పైరువేలు నడుస్తుంది. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా మా జిల్లాలో అయితే ఇప్పటి వరకు మా దృష్టిలో ఒకటి కూడా ఇష్యూ రాలే. అండ్ మీ మీ ఛానల్ మాధ్యమం ద్వారా కూడా మేము తెలియచేస్తున్నాము. ఇలాంటివి ఒక మాట వస్తే దయచేసి మా ఈడిఎస్సి గారికి లేదా మాకు పర్సనల్గా తెలియచేయండి. మా అధికారి పరిపాలన పరంగా అయితే మేము మీకు మాట ఇస్తున్నాను, ఆ మాట అసలు రానే రాదు. ఒకవేళ వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే కనుక దయచేసి మా దృష్టికి తీసుకొని రండి. బ్యాంకర్స్ కానివ్వండి, విచారణకి వచ్చిన స్టాఫ్ కానివ్వండి, మా కలెక్టరేట్లో ఉన్న ఎస్సీ కార్పొరేషన్లో ఉన్న స్టాఫ్ కానివ్వండి, ఒక రూపాయ కూడా మీతో అడగరు అనేది నేను మీకు మాట ఇస్తున్నాను.
ఇది మొత్తంగా కూడా రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్న అర్హులు ఎవరు కూడా మధ్యవర్తుల్ని అప్రోచ్ అవ్వకుండా కూడా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రాజీవ్ యువ వికాసం కింద రుణం అనేది మంజూరు అవుతుందని చెప్పి అయితే కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు చెప్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, నల్గొండ.